అత్తగారు సుశీల, మావయ్య సుందర్ అన్నం తినే ప్లేట్స్ పట్టుకుని కిచెన్ గుమ్మం దగ్గర దీనంగా నిలబడి కిచెన్లో కూర్చొని అన్ని రకాల వంటల్ని తన ముందు పెట్టుకుని తింటున్న తమ తిండిబోతు కోడలు వైదేహిని చూస్తూ ఉంటారు.
అత్తయ్య అన్ని రకాల వంటల్ని చాలా బాగా ఎంతో రుచిగా చేశారు. ఒక్క మెతుకు అన్నాన్ని కానీ ఒక చికెన్ ముక్కను కానీ వదిలిపెట్టను, మొత్తం తినేస్తాను.
వైదేహి మురిపెంగా తింటూ ఉంటుంది. అప్పుడు సుశీల దీనంగా,
కోళ్ళ బాగా ఆకలిగా ఉంది, నాకు కొంచెం మీ మావయ్య కొంచెం అన్నం పెట్టు, పప్పుచారు గాని ఇంత పచ్చడి గాని ఏయ్. నిన్నటి నుంచి మేమిద్దరం ఏం తినలేదు, నువ్వు మా గురించి కొంచెం కూడా ఆలోచించకుండా తినే అత్తన్నావు. అత్తయ్య, నాకు నా ఆకలి తీరడం ముఖ్యం, కానీ మీ ఆకలి గురించి నాకెందుకు? ప్లీజ్ అత్తయ్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. నేను మనసారా ఇష్టంగా నా కోసం చేసిన వంటల్ని తినేస్తాను.
పద సుశీల, ఇక్కడ నిలబడి ఎంత దీనంగా మనం కోడల్ని చూసినా మనకి మన తిండిబోతు కోడలు అన్నం పెట్టదు. చికెన్ ముక్క కాదు కదా, కనీసం వాసనైనా చూపించదు. ఎల్లిపోదాం పద అంటూ సుశీలను తీసుకుని బయటకొచ్చాడు సుందర్.
నన్ను మన్నించండి, తిండిపోతు కోడలు చివరికి మనకే అన్నం పెట్టకుండా చేతదని నేను అసలు అనుకోలేదు.
సర్లే సుశీల, వైదేహి ఇలా చేస్తుందని నీకు మాత్రం ముందే తెలుసా ఏంటి?
తమ్ముడు కూతురు కదా, అడ్డం పడిన తర్వాత మనల్ని బాగా చూసుకుంటుందని ఎంతో ఆశపడ్డా. కానీ మనం బతుకున్నప్పుడే ఇంత అన్నం పెట్టలేకపోతుందని ఏమాత్రం ఊహించలేకపోయాను.
చేసుకున్నాళ్ళకి చేసుకున్నంత సుశీల, మనమిలా ఆకలితో ఉండాలని రాసిపెట్టుంది కాబట్టి ఉండాలి, తప్పదు. ఇదంతా కొడుక్కి చెప్పబాకు. వాడిప్పటికే తన తిండిబోతు భార్య గురించి ఆలోచిస్తా ఎంతో బాధపడుతున్నాడు. చివరికి తన తల్లి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కోడలు తన తల్లిదండ్రులకి అన్నం పెట్టటం లేదని తెలుసుకుని ఎంతో కుమిలిపోతాడు.
చెప్పనండి, ఇదంతా చెప్పి కొడుకుని ఇంకా బాధ పెట్టను.
సుందర్ మౌనంగా ఉంటాడు. అప్పన్న అనే రైతు తన పొలం దగ్గరికి వెళ్తూ ఉండగా సుధాకర్ అనే రైతు తన మిర్చి పంట పొలం గట్టున దిగాలుగా నిలబడి ఉండటం కనపడింది. సుధాకర్ని గత పది దినాలుగా గమనిస్తున్నాను. ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా కనిపిస్తున్నాడు. ఈరోజు వాడి దిగులుకి కారణమేంటో తెలుసుకున్న తర్వాతే పొలం దగ్గరికి వెళ్తాను. అప్పన్న సుధాకర్ దగ్గరికి వచ్చాడు. సుధాకర్ దిగులు నుంచి తేరుకొని, ఏంటప్పన్నా, పొలం దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చావు, ఏమైంది? అదే నేను అడుగుతున్నాను సుధాకరు, ఏమైంది నీకు? గత పది దినాల నుంచి చూస్తున్నాను, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఏం జరిగింది? నా బాధ, నా దిగులు, నా భయం అన్నీ నా తిండిబోతు భార్య గురించి అప్పన్నా. నేను అనుకున్న కారణమే నువ్వు చెప్పావు, కానీ ఏమీ చేయలేవు కదా సుధాకరు. ఏదో ఒకటి చేసి తనకు తగిన విధంగా బుద్ధి చెప్పాలప్పన్నా. సుధాకరు, వైదేహిని పెళ్లి చేసుకున్నావు, ఇంక నీకు ఇవన్నీ తప్పదు. వైదేహి తిండిబోతుతనాన్ని భరించాలి. సంపాదించిన మొత్తాన్ని వైదేహి తిండికి ఖర్చు చేయక తప్పదు.
నా తిండిబోతు భార్య వైదేహికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. తనొక తిండిబోతని తెలుసు కూడా మా అమ్మ నా తమ్ముడి కూతురు బాబు చేసుకోక తప్పదురా, రేపు నేను అడ్డం పడ్డ తర్వాత నన్ను బాగా చూసుకుంటుంది, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా టౌన్లో ఉన్న అనాథాశ్రమంలో చేర్పిస్తుందని బాధపడితే పెళ్లి కొప్పుకున్నాను. కానీ కానీ లేదు, కహానీ లేదు. వైదేహి నీ భార్య, తనకు కావాల్సిన వాటిని ఏర్పాటు చేస్తూ ఉండడమే భర్తగా నీ పని. అప్పన్నా, నేను చెయ్యాల్సిన పనిని పెళ్ళైనప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా నా కోపిక లేదప్పన్నా. ఏదో ఒకటి చేసి నా తిండిపోతు భార్యకి బుద్ధి చెప్పాలి. కానీ ఎలాగో అర్థం కావట్లేదు. ఎలా ఎలా అని నన్నడిగితే నేనేం చెప్తాను సుధాకరు, నువ్వే ఆలోచించు. ఎంత ఆలోచించినా ఏమీ తోచట్లేదప్పన్నా. వెళ్ళి మీ అమ్మగారిని అడుగు సుధాకరు, తనేమైనా సలహా ఇస్తుందేమో. సలహా ఇవ్వటం కాదప్పన్నా, నన్ను కొట్టేంత పని చేస్తుంది. తనని అడగటం కంటే నేను ఇలా బాధపడ్డమే మంచిది. అలా అంటే ఇంక నేను చేసేదేమీ లేదు సుధాకరు, నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను అంటూ అప్పన్న అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధాకర్ ఆలోచన చేస్తూ ఒక మిర్చిని అనుకోకుండా తిన్నాడు. అంతే, అది అధికంగా కారం ఉండటంతో, కారం బాబోయ్ కారం, గుంటూరు కారం, ఓహో ఇంత కారమా, వామ్మో. వెంటనే పరుగున నడుస్తూ పంపు దగ్గరికి వెళ్ళాడు. చకచకా నీళ్లు తాగేస్తాడు. అయినా సరే అతనికి మిర్చి ఘాటు తగ్గలేదు. సుధాకర్ కళ్ళల్లో నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. ఆ మంటకి ఏం చేయాలో సుధాకర్కి అర్థం కాల. మిర్చి మంటలో సుధాకర్ అల్లాడిపోతూ ఉంటే అతనికి అప్పుడే ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ మంటలోనూ సంతోషపడుతూ, నేను పండిస్తున్న మిర్చి ఇంత ఘాటుగా ఉంటుందా, వారేవ్వా, ఈ మిర్చితోనే నా తిండిబోతు భార్య వైదేహికి తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొంత మిర్చిని బుట్టలో కోసుకుని ఇంటికొచ్చాడు. ఇంటి బయట అరుగు మీద కూర్చున్న తల్లిదండ్రులు వాళ్ల పక్కన ఉన్న ప్లేట్సు అతనికి కనిపించాయి. సుధాకర్ వాటిని చూసి, అమ్మా, ప్లేట్స్తో ఇలా అరుగు మీద కూర్చున్నారెందుకు?
ఇప్పుడే తిని ఇట కూర్చున్నాం బాబు, అందుకే ఆటిని మా దగ్గర పెట్టుకున్నాం.
సరే సరే, ఇంతకీ మీ తిండిబోతు కోడలు ఎక్కడుంది? ఇంకెక్కడుంటుంది బాబు, కిచెన్లో కూర్చుని తింటా ఉంటుంది. సరే నాన్న, నేను కూడా వెళ్ళి తనతో కలిసి తింటాను. అలాగే బాబు, వెళ్ళి తిను. సుధాకర్ కిచెన్లోకి వచ్చాడు. వైదేహి అన్నీ తినేసి ఖాళీ గిన్నెల్ని ఉంచుతుంది. సుధాకర్ వాటిని చూసి తనలో తాను, ఛా, నాకొచ్చిన ఉపాయం అమలు చేసే అవకాశం ఇప్పుడు చేజారింది. రాత్రికి గాని రేపు గాని నాకొచ్చిన ఉపాయాన్ని అమలు చేయాలి, ఖచ్చితంగా చేస్తాను. వైదేహి సుధాకర్ని చూసింది.
వచ్చేసారా? అత్తయ్య ఈ పూట వంటలు భలే రుచిగా చేసింది. అత్తయ్య వాళ్ళకి కొంచెం కూడా పెట్టకుండా మొత్తం నేనే తినేశాను. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ కోసం ఏమైనా చెయ్యండి, తింటారు. పాపం అప్పటినుంచి ఆకలి ఆకలి అని అత్తయ్య మావి అంటూనే ఉన్నారు.
వైదేహి అలా చెప్పి కిచెన్లో నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్కి చాలా బాధేస్తుంది. కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు కూడా కారుతూ ఉంటాయి. నిమిషం కూడా కిచెన్లో ఉండకుండా బయట ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. కన్నీళ్లతో తమ దగ్గరకు వచ్చిన కొడుకుని చూసి సుశీల, సుందర్ పైకి లేచి నిలబడ్డారు. అమ్మా, నాన్న, నన్ను మన్నించండి. మీకు అన్నం కూడా పెట్టలేని తిండిబోతు కోడల్ని ఇంటికి తీసుకొచ్చాను. కనీసం మీరైనా చెప్పాలి కదమ్మా, అప్పటినుంచి మేమేం తినలేదు బాబు అని. నీ తిండిబోతు భార్య మాకు అన్నం పెట్టకుండా మొత్తం తినేస్తుందని చెప్పాలి కదా.
లేదు బాబు, నువ్వే మమ్మల్ని మన్నించాలి.
వద్దమ్మా, అంత పెద్ద మాటలనొద్దు.
లేదు బాబు, నా తమ్ముడు కూతురు తిండిపోతన్నా తెలుసు, కాని మీ నాన్నకి నాకు అన్నం పెట్టకుండా తినేద్దని అనుకోలేదురా.
పెళ్లి జరిగిపోయింది కదమ్మా, ఇప్పుడు మనం ఏమీ చేయలేం. పదండి, నేను మీకు వేడివేడిగా ఏమైనా వంట చేస్తాను. సుశీలని సుందర్ని తీసుకుని కిచెన్లోకి వచ్చాడు సుధాకర్. కుర్చీలలో కిచెన్లో కూర్చుండబెట్టాడు. సుధాకర్ వంట చేస్తాడు. తమ కోసం కొడుకు వంట చేస్తుంటే సుశీల సుందర్లకి చాలా సంతోషమేస్తుంది. ఇద్దరూ సంతోషంగా తింటారు. చాలా సంతోషంగా ఉంది బాబు, తిండిపోతు కోడలి పుణ్యమాని నీ చేతి వంట తినే భాగ్యం కలిగింది. సుధాకర్ ఎంతో సంతోషపడతారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున సుధాకర్ తనకొచ్చిన ఉపాయాన్ని అమలు చేసే పనిలో ఉన్నాడు. వైదేహికి ఇష్టమైన వంటల్ని చేసి ఆ వంటల మీద మిర్చీలు పెడతాడు. వైదేహి వంటల్ని చూస్తుంది, కానీ ఆ వంటల మీద పెట్టిన మిర్చీలను చూడదు. వంటల దగ్గర కూర్చొని వాటిని తినటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత వైదేహికి కారం కావటం, నోరంతా మంటలేస్తూ ఉండటంతో వైదేహి తట్టుకోలేక తినటం వదిలిపెట్టేసి బయటకు పరుగున వెళ్తుంది. పూల మొక్కల ఆకుల్ని తింటుంది, ఆఖరికి గడ్డి కూడా తింటుంది. గుమ్మం దగ్గర నిలబడి సుధాకరు, సుశీల, సుందరు చోద్యం చూస్తూ ఉంటారు.
కారం, మంట, నీళ్ళు నీళ్ళు.
అంటూ వైదేహి కన్నీళ్లు పెట్టుకుంటుంది. సుశీల వెంటనే ఇంట్లోకి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి వైదేహి నోట్లో పోస్తుంది. కొంత సమయానికి వైదేహి మామూలవుతుంది. ఇక అప్పట్నుంచి వైదేహి కొంచెం కొంచెం తన తిండిబోతుతనాన్ని తగ్గించుకుంటూ వస్తుంది. తన ఉపాయం ఫలించినందుకు సుధాకర్ కూడా చాలా సంతోషపడతాడు. తమ తిండిబోతు కోడలికి భలేగా బుద్ధి చెప్పిన కొడుకుని మెచ్చుకుంటారు తల్లిదండ్రులు. ఇక అప్పట్నుంచి సుధాకర్ ఆలోచనతో వైదేహి ఆ మిర్చి తినటం వల్ల కొంచెం కొంచెంగా తిండిబోతుతనానికి దూరం అవ్వటమే కాదు, అత్తామామని ఆనందంగా చూసుకోవటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇంట్లో వంట చేయటం, ఇంట్లో అన్ని పనులు చేయటం వైదేహి తానొక్కతే నేర్చుకుంటుంది. అత్తగారిని, మామగారిని, సుధాకర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ అంతకుముందు తాను ఎలా అయితే అన్నం పెట్టకుండా మొత్తం ఒక్కతే తినేసి అత్తగారిని మామగారిని ఎంత బాధ పెట్టిందో తలుచుకొని వారికి క్షమాపణలు చెప్పి తల్లిదండ్రుల్లా వాళ్ళని చూసుకోవటం మొదలు పెడుతుంది వైదేహి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
సూర్యాపురంలో ఉండే యువరైతు సుధాకర్కి ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. వెంటనే తన భార్య వైదేహిని పిలిచాడు. అక్కడికి వైదేహి వచ్చింది.
ఏమైంది బావా?
నాకొక ఆలోచన వచ్చింది వైదేహి, అదేంటో నీకు చెప్తాను, అదెలా ఉంటుందో చెప్పు అని తనకొచ్చిన ఆలోచనని వైదేహికి చెప్పాడు. వైదేహి సంబరపడింది.
చాలా బాగుంది బావా, నువ్వు చెప్పినట్టు చేస్తే మనం వేసవిలో కూడా వ్యవసాయం చేసుకోవచ్చు, చక్కని పంటలు పండించుకోవచ్చు.
అమ్మానాన్నలు ఎక్కడున్నారు?
పెరట్లో కూర్చున్నట్టున్నారు బావా.
ఇద్దరూ కలిసి పెరట్లో ఉన్న సిద్ధయ్య సావిత్రిల దగ్గరికి వచ్చారు. ఏం బాబు, కోడల్ని తీసుకుని ఇలా వచ్చావేంటి? నాన్న, కొండ మీద పడిన వర్షపు నీరంతా వృధాగా పోతుంది. అలా పోకుండా మనం ఏదైనా చేద్దాం నాన్న. ఆ వర్షపు నీళ్ళని నిలవ పెట్టుకుంటే వేసవిలో మనకు వ్యవసాయం చేసుకోవడానికి పనికొస్తాయి కదా.
బాబు సుధాకరు, ఆ నీళ్ళని నిలవ చేయాలని నేను మీ నాన్న ఎప్పటినుంచో అనుకుంటున్నాం, కానీ నిలవ చేయలేకపోయాం. ఇప్పుడు నీ దగ్గర ఏదైనా నిలవ చేసే ఉపాయం ఉందంటే చెప్పు బాబు, అట్టాగే చేద్దాం. మనకి కావలసింది ఎండాకాలంలో నీటి సమస్య రాకుండా ఉండడం. అందుకు మనం ఏం చేయాలో చెప్తే అదే చేద్దాం బాబు.
అమ్మా నాన్న, నాకొచ్చిన సలహా ఏంటంటే, కొండ కింద మనకి ఎకరం పొలం ఉంది కదా.
ఉంటే ఆ పొలం అమ్ముదామని అంటున్నావా ఏంటి బాబు?
అమ్మడం కాదమ్మా, అక్కడ బావి తవ్వితే బావుంటుంది, నీళ్లు వృధాగా పోవు. అది రాళ్లతోనూ ముళ్ళ కంచెలతోనూ నిండిపోయింది కదా బాబు. అవునాన్నా, ఊరి వాళ్ళందరి సహాయం తీసుకుందాం. తల ఒక చెయ్యేస్తే బావుంటుంది. తొందరగా బావి తవ్వటం పూర్తయితే ప్లాస్టింగ్ చేయించుకుంటే నీళ్లు ఎప్పటికీ ఇంకిపోకుండా ఉంటాయి. కొడుకుకొచ్చిన ఆలోచన బావుండటంతో సిద్ధయ్య లేచి మనసారా అభినందించి ఆలింగనం చేసుకుంటాడు. అత్తాకోడళ్ళు కలుసుకున్నారు. అందరూ కలిసి ఊరి వాళ్ళని రచ్చబండ దగ్గరికి రమ్మని చెప్పారు. అందరూ వచ్చారు. తనకొచ్చిన ఆలోచన గురించి చెప్పాడు సుధాకర్. కాని ఊరివారెవ్వరూ ఎలాంటి సహాయమూ చేయలేమని చెప్పేశారు. కాని పట్టువదలని విక్రమార్కుల్లా సుధాకరు తన భార్య వైదేహి తల్లిదండ్రులతో కలిసి రాళ్లతో నిండిన ఎకరం పొలం దగ్గరికి వచ్చారు. సిద్ధయ్య సుధాకరు పెద్ద సుత్తెలతో రాళ్లను కొడుతూ ఉంటారు. వైదేహి సావిత్రి ముక్కలైన రాళ్లని తీసి ఆ పొలం గట్టున పెడుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అందరూ కలిసి బావి తవ్వుతారు. సుధాకర్ ప్లాస్టింగ్ కూడా చేయించేస్తాడు. కొండ మీద పడుతున్న వర్షం నీరు మొత్తం వచ్చి సుధాకర్ ప్లాస్టింగ్ చేయించిన బావిలోకి వస్తుంది. అలా ఆ బావి నిండుతుంది. ఇక వేసవికాలం మొదలవుతుంది. ఊరంతా నీటి కష్టాలు పడుతుంటే సుధాకర్ తన బావిలోని నీటితో చక్కగా వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అది చూసిన ఊరివాళ్లు ఆ రోజు సహాయం చేసుంటే ఈరోజు మనకి కూడా నీళ్లొచ్చేవి గదా అని బాధపడుతూ ఉంటారు. ఒక రోజున వైదేహి వంట చేస్తుంటే సుధాకర్ టమాటాలు కోస్తూ ఉంటాడు. ఇదంతా సుధాకర్ తల్లి సావిత్రి చూసి సంబరపడుతూ అరుగు మీద కూర్చున్న భర్త సిద్ధయ్య దగ్గరకు వచ్చింది.
ఏమయ్యా అయ్యా, ఒకసారి వంటగది దగ్గరికి రండి.
వంటగది దగ్గరికా? ఏమైంది సావిత్రి?
నేను చెప్పేది కాదులే, అది మీరే స్వయంగా మీ కళ్ళతో చూస్తే బాగుంటది.
అబ్బా, ఏంటో చెప్తే సరిపోతుందిగా. ఇప్పుడు నేను లేచి లోపలికి రావడం అంత అవసరమా చెప్పు?
అవసరం కాబట్టే కదండి నేను మిమ్మల్ని వంటగది దగ్గరికి రమ్మని చెబుతున్నాను.
నువ్వెందుకు రమ్మంటున్నావో నాకు అర్థమైందిలే సావిత్రి. నేను రాను, ఇక్కడే కూర్చుంటాను. వంట పూర్తయిన తర్వాత చెప్పు, వచ్చి తింటాను.
అబ్బా, మీరు అనుకుంటున్నట్టు మీకు ఇప్పుడు కూరగాయలు కోసిమ్మని చెప్పను. ఒకసారి వంటగది దగ్గరికి రండి.
సర్లే సావిత్రి, కూరగాయలు మాత్రం గొయ్యను, నేను ముందే చెప్తున్నాను.
నేను చెప్తున్నాను కదా, కూరగాయలేం కోసి వద్దు.
సావిత్రి సిద్ధయ్య ఇద్దరు వంటగది దగ్గరికి వచ్చారు. కొడుకు సుధాకర్ టమాటాలు కోస్తుంటే కోడలు వైదేహి వంట చేస్తూ ఉంటుంది.
బావా, టమాటాలు కోయడం పూర్తయిందా లేదా?
అయిపోయింది వైదేహి, ఇదిగో తీసుకో. కోసిన టమాటా ముక్కలున్న గిన్నెని వైదేహికి ఇచ్చాడు.
నిజం చెప్పనా బావా?
చెప్పు వైదేహి.
నాకంటే నువ్వే చాలా బాగా కూరగాయలు కోస్తున్నావు. రోజూ కోసివ్వచ్చు కదా.
షూ, గట్టిగా రోకు, అమ్మవాళ్ళు వింటే ఏమనుకుంటారు? సిద్ధయ్య సావిత్రి ఆ మాటలు వింటారు. ఏమంటాం? భార్య కొంగుచాటు భర్త అంటాం.
భార్యని ప్రాణంగా ప్రేమించే భర్త అంటారు.
ఆ మాటలు విని సిద్ధయ్య సావిత్రిల వైపు చూశారు సుధాకర్ దంపతులు. వైదేహి సిగ్గుతో తలదించుకుంది. సుధాకర్ అక్కడుండకుండా పరుగులాంటి నడకతో పడక గదిలోకి వెళ్తాడు. మా ఊపిరున్నంత వరకు మీరిద్దరు ఇలాగే ఉండాలమ్మా.
అవును కోళ్ళ, మాకన్ని విధాలా మీరే ఆనందంగా ఉండండి
అని చెబుతూ ఉండగా ఊరి వాళ్ళు కొంతమంది సిద్ధయ్య ఇంటికొచ్చారు. సుధాకర్ బాబు, సుధాకర్ బాబు, బయటికి రండి బాబు
అమ్మ సావిత్రి తల్లి, బయటికి రండి తల్లి. మీతో మాట్లాడడానికి ఊరు వాళ్ళం వచ్చాము, దయచేసి బయటికి రండి.
అని పిలుస్తూ ఉండగా సిద్ధయ్య సావిత్రి బయటకొచ్చారు. ఊరివాళ్ళు దన్నాలు పెట్టారు. సిద్ధయ్య సావిత్రి కూడా తిరిగి దన్నాలు పెట్టారు. ఏంటి గోపయ్య, ఊరంతా కట్టగట్టుకుని మా ఇంటికొచ్చారు, ఏమైందేంటి? అయ్యా, మీరు సుధాకర్ బాబు పెద్ద మనసు చేసుకోవాలి, మమ్మల్ని ఆదుకోవాలయ్యా. డబ్బులేమన్నా కావాలా గోపయ్యా?
డబ్బులు కాదయ్య గారు, నీళ్లు కావాలి.
సావిత్రి, అందరికీ తాగడానికి నీళ్ళివ్వు, తాగేసి వెళ్తారు. అయ్యా, మేము నీళ్ళు అడుగుతోంది మా గొంతుకులు తడుపుకోవడానికి కాదయ్యా. మరి నీళ్ల కోసమే వచ్చామని చెప్పారుగా గోపయ్య. బాబుగారు, మేము అడుగుతున్న నీళ్లు పొలాల గొంతుకల్ని దడపడానికి. ఓహో, పొలాలకి కావాల్సిన నీటి కోసం వచ్చారా? వెళ్ళండి వెళ్ళండి, నీళ్ళేవు ఏమీ లేవు, వచ్చిన దారినే వచ్చినట్టుగా వెళ్ళండి. అయ్యా, అంత కఠినంగా మాట్లాడకండి, పెద్దవాళ్ళు, మీరు పెద్ద మనసు చేసుకోవాలి.
ఇప్పటి వరకు ఊరు గురించి చేసుకున్న పెద్ద మనసు చాలే సుబ్బయ్య, ఇక వెళ్ళిరండి.
సావిత్రమ్మ, తమరు కూడా అట్ట అంటే ఎట్ట తల్లి? నా చేతిల్లు నోట్లోకి వెళ్ళాలంటే పంటలు పండాల, పంటలు పండాలంటే ఖచ్చితంగా నీళ్లు కావాలా. అసలే ఇది ఎండాకాలం, చెరువుతో పాటు కాలువలు వాగులు అన్నీ ఎండిపోయినాయి.
మరి మా దగ్గర మాత్రం నీళ్ళు ఎక్కడున్నాయి గోపయ్య?
యువరైతు సుధాకర్ బాబు తెలివిగా ఆలోచించి ఎందుకు పనికిరాదని వదిలేసిన రాళ్ల భూమిని కష్టపడి బావిలాగా దొవ్వాడు. నీళ్లు భూమిలోకి ఇంకకుండా ప్లాస్టింగ్ చేయించాడు. ఇప్పుడు అదే నీటితో ఎంత వేసవిలోనైనా సరే పచ్చని పంట పండిస్తున్నాడు. ఎంతైనా ఈ రైతుకి కొడుకు గదా.
సావిత్రి తల్లి, సుధాకర్ బాబు గారు ఈ ఆలోచన చెప్పినప్పుడు మాకు తోచలేదు, అసలు అర్థం అవ్వలేదు. ఆ రోజు తనకు సహాయం చేయమని ఊరు మొత్తాన్ని అడిగాడు. మేమప్పుడు మాకున్న పనుల వలన ఎట్టంటి సహాయము చేయలేకపోయాం తల్లి. తప్పు మాదే, మన్నించండమ్మా.
ఇప్పుడెంతగా వేడుకున్నా లాభం లేదు గోపయ్య. మాకు పూర్తిగా మనసు విరిగిపోయింది. మేమైతే నీళ్ళివ్వలేం, మీరిక వెళ్ళండి అని చెప్తాడు సిద్ధయ్య. అందరూ దిగాలుగా ముఖాలు పెట్టుకుంటారు. ఆ మాటల్ని వంటగదిలో ఉన్న సుధాకరు వైదేహి వింటారు.
బయటికి వెళ్ళు బావా, వెళ్ళి మామయ్యకి అత్తయ్యకి నచ్చ చెప్పు. ఊరి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది కదా.
నేను వెళ్లాల్సిన అవసరం లేదు వైదేహి. అమ్మా నాన్నల మనసులు నాకంటే ఊరి వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఏ విషయమైనా వాళ్ళతో వాళ్లే మాట్లాడతారు. నన్నన్న పిలుస్తారంతే.
ఏదేమైనా తెలివైన యువరైతే అనిపించుకున్నారులేండి.
అంతా నువ్వు నా జీవితంలోకి వచ్చిన వేళ విశేషం వైదేహి.
ఇది మరీ బాగుంది, ఆలోచన మీది కదా.
కానీ ఆచరణ మాత్రం ఇద్దరిది కదా.
ఏదేవైనా ఇంత ఎండాకాలంలో కూడా పచ్చని పంటలు పండిస్తున్నారు, చాలా మంది ఆకలి తీరుస్తున్నారు. జయహో అన్నదాత.
అంతేనా? భార్య ఇచ్చే అవార్డ్స్ రివార్డ్స్ ఇంకేమీ లేవా?
ముందు బయటికి పదండి.
వైదేహి సుధాకర్ ఇద్దరూ బయటకొచ్చారు. అందరూ ప్రేమగా దండాలు పెడతారు. మీరందరూ పెద్దవాళ్ళు, మీ నుంచి మాకు ఆశీస్సులు రావాలి తప్ప ఇలా దండాలు కాదు. అందరూ బాగున్నారు కదా? ఏమైంది నాన్న, ఊరి వాళ్ళంతా ఇంటికొచ్చారు? అదే బాబు, వర్షాకాలంలో నువ్వు చేసిన నీటి నిలువ గురించి ఇప్పుడు ఇంత వేసవిలో చక్కని పంటను పండిస్తున్నావు కదా. పంట పండిన వెంటనే తల ఒక బియ్యం వడ్ల బస్తాను పంపిస్తాను, ఇక వెళ్ళండి. ఊరి రైతులకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంకా ఇక్కడే ఉన్నారే, వెళ్ళండి. నేను ఆ రోజు చెప్పినప్పుడు నా మాట ఎవరైనా విన్నారా? లేదు. పైగా హేళన చేసినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు నీటి సమస్య వచ్చింది, నా దగ్గర నీళ్లున్నాయని వచ్చారు. లేకుంటే ఊరి వాళ్ళు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ మన్నించమని వేడుకుంటారు. సిద్ధయ్య సుధాకర్ల మనసులు కరిగిపోతాయి. అందరూ వ్యవసాయం చేసుకోవటానికి నీళ్ళిస్తారు. వేసవిలో కూడా చక్కని పంటలతో ఊరంతా చాలా సందడిగా ఉంటుంది. పంట బాగా పండుతుంది. ఒక్కొక్క రైతు ఒక్కొక్క వడ్ల బస్తాన్ని తీసుకుని సుధాకర్ ఇంటికే వస్తారు. ఏంటి గోపయ్య ఇవి? అయ్యా, ధాన్యంలో కొంత దేవుడికి ఇవ్వటం అనేది ఎప్పటినుంచో ఉందయ్యా. ఈసారి మా దేవుడు మీరే కదయ్యా, మీకే ఈ ధాన్యమంతా అని చెప్పగానే వాళ్ళ మాటల్ని చూపించే అభిమానాన్ని కాదనలేక అందరి దగ్గర కొన్ని వడ్లు తీసుకున్నాడు. ఇక అప్పటినుంచి సుధాకర్ చెప్పినట్టు వింటూ చక్కగా ఊరి వాళ్ళంతా వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.